హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు మరో రెసిపీ చూపిస్తున్నాను మీకు. సూపర్ రెసిపీ అని అనుకోవచ్చు. ఇది ఫ్రూట్స్, ఇది కూడా ఫ్రూట్స్తో పాటు కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మనం కొబ్బరి నీళ్ళు కూడా తాగొచ్చు. అది ఎవరికైనా చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళకు కూడా చాలా మంచి మేలు చేస్తుంది. ప్రకృతి మనకి ప్రసాదించిన అమృతం ఈ కోకోనట్ వాటర్, కొబ్బరి బొండం. కల్పవృక్షమే మనకి కొబ్బరి చెట్టు. పొద్దుటే కొబ్బరి నీళ్ళు తాగొచ్చా అని అనుకుంటారు, కానీ మనం తాగే నిమ్మరసం ఇవన్నీ అన్నిటికంటే కూడా ఇది చాలా సూపర్గా పనిచేస్తుందట మనకి హెల్త్కి. అందరూ వాడుకోవాలి. ఆరోగ్యంలో మనకి హార్ట్ ప్రాబ్లం ఉన్న, కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా తగ్గిస్తాయి ఈ కొబ్బరి నీళ్ళ వల్ల. ఇప్పుడు ఇమ్యూనిటీ ప్రాబ్లము ఇవన్నీ వస్తున్నాయి కదా, ఎముకలు మనకి నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి, అవన్నిటికీ కూడా ఇవన్నీ బాగా పనిచేస్తాయి. ఈ ఫ్రూట్స్, ఏ ఫ్రూట్స్ అయినా మనం పెట్టుకోవచ్చు. మనకి ఆ రోజు మనకి ఏ అందుబాటులో ఉంటే ఆ ఫ్రూట్స్ని మనం తీసుకోవచ్చు. ఫ్రూట్స్ వద్దనుకుంటే ఓన్లీ కొబ్బరి నీళ్ళు బ్రేక్ఫాస్ట్ మనం కలుపుకొని తాగుతూ ఉంటూ టిఫిన్ చేస్తూ ఉండొచ్చు. ఫ్రూట్స్ తింటే కడుపు నిండదు కదా, అట్లా అని కొంచెం లైట్గా టిఫిన్ కూడా తినచ్చు. ఇదండి కొబ్బరి నీళ్ళ గురించి అందరికీ తెలిసినవే. నాకు తెలిసింది కొంచెం నేను మీకు చెప్తున్నాను. నేను ఇదే ఫాలో అవుతున్నాను. రోజు కొబ్బరి నీళ్ళు ఇవి తాగుతున్నాను. దానివల్ల బెనిఫిట్స్ నాకు బాగానే కనిపించింది. అది కూడా మీ అందరికీ కూడా చూపిద్దామని నేను ఈ చిన్న వీడియో చేశాను. ఇది మీకు అందరికీ నచ్చుతుందని, మీరు కూడా ఫాలో అవుతారని నేను ఆశిస్తున్నాను. ఓకే అండి, బాయ్.